హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ కూడా. ఈరోజు morning tiffin ఏంటో చూసేయండి. ఫస్ట్ అయితే ఖర్జూరం అయితే తింటున్నాను. నెక్స్ట్ వచ్చి అంబలి, అంబలితో బెల్లం కాంబినేషన్. ఇంకా నెక్స్ట్ వచ్చి 2 దోశలు. ఇప్పుడైతే ఫస్ట్ అయితే కొంచెం ఖర్జూరం అయితే తినేద్దాం. అసలు ఖర్జూరం అంటే విరక్తి, అసలు ఖర్జూరం అంటే కష్టమండి తినడం. ఖర్జూరం అస్సలు ఇష్టం ఉండదు. ఇవి పిక్క తీస్తుంటుంది, ఇంకా మనం పిక్క తీసుకోవాల్సిన అవసరం లేదు. రోజుకి 2-3 చాలండి, అంతకు మించి ఏం తిన్నాం. ఇది 500 గ్రామ్స్ వచ్చి 120 రూపీస్. ఖర్జూరం అయితే చాలా బాగుంది. ఇది మూడో బాక్సు, నెలలో 3 బాక్సులు తింటున్నాను. అంటే నేనే కాదు, పిల్లలు అండ్ చందు గారు కూడా. నెక్స్ట్ అంబలి. ఒక గ్లాస్ తాగుదాం. ఇంకా హాఫే వచ్చింది, హాఫ్ చాలు, అస్సలు తాగలేము. సూపర్. అండ్ tiffin, అందులో టమాటీ చట్నీ, 2 దోశలు చాలు. ఈరోజు వెంట వెంటనే తినేస్తున్నాను, లేట్ అయిపోయింది టిఫిన్, ఆకలి కూడా వేస్తుంది కాబట్టి ఇంక వెంట వెంటనే తినేస్తాను. చట్నీ వచ్చి టమాటా చట్నీ. టమాటా చట్నీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. దోశల్లో అయితే ఆహా ఏమి రుచి, తిన్నామై మంచి అనిపిస్తుంది కదా, నాకైతే చాలా ఇష్టం. చాలా బాగుంది.
ఇది morning tiffin. పిల్లలకి హాఫ్ డేస్ కదా, వాళ్ళు ఇక్కడ టిఫిన్ చేసి మళ్ళీ బాక్స్ కూడా తీసుకెళ్లారు. ఎందుకంటే వచ్చేటప్పటికి 1 గంట అలా అయిపోతుంది, అందుకని బాక్స్ కూడా పెడుతున్నా. సూపర్. పల్లీల చట్నీ కన్నా నాకు ఇలా తినడం చాలా ఇష్టం అండి, టమాటా చట్నీతో. హ్యాపీగా వెళ్ళిపోద్ది. పల్లీల చట్నీతో అయితే కొంచెం కష్టం, ఒక దోశ తినడం కష్టం, భారంగా తిక్క తిక్కగా ఉంటుంది. టమాటాతో అయితే సింపుల్గా వెళ్ళిపోద్ది. అది ఈరోజు టిఫిన్. morning tiffin మీతో షేర్ చేసుకుందాం అనుకున్నా. కొంచెం హెల్త్ కేర్ అయితే తీసుకుంటున్నా. వేగం కూడా తింటున్నాను. 10 వరకు తినేదాన్ని కాదు, ఫ్రెష్ అప్ అయ్యి అన్నీ చేసిన తర్వాత తినేదాన్ని. ఇప్పుడు కొంచెం వేగంగా తినేస్తున్నా. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ ఫాలో చేయండి. ఫాలో సబ్స్క్రైబ్, ఇన్స్టాగ్రామ్ అలవాటు అయిపోయి ఫాలో అనేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. కడుపు నిండింది, హ్యాపీ.